టాలీవుడ్ని హాలీవుడ్ రేంజ్కు తీసుకువెళ్ళిన ఒకే ఒక్క మగాడు ప్రభాస్ అంటూ నందమూరి బాలకృష్ణ గారి సంచలనమైన కామెంట్స్. నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. నటనలో తన యొక్క అద్భుతమైన ప్రావీణ్యం సాగిస్తూనే మరొక పక్క రాజకీయ రంగంలో కూడా తనేంటో, తన యొక్క అద్భుతమైన శైలి ఏంటో ప్రజలందరికీ తెలియజెప్పిన ఒకే ఒక్క రాజకీయ నాయకుడని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. అందుకోసమని ప్రభాస్ నుంచి ఎలాంటి మూవీ అప్డేట్స్ తెలిసినప్పటికీ వెంటనే నందమూరి బాలకృష్ణ గారు వీక్షించడం మాత్రమే కాకుండా ప్రభాస్పై ప్రశంసల వర్షాల్ని కురిపిస్తూ ఉంటారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం ఏకంగా ప్రపంచాన్నే గడగడలాడిస్తున్నటువంటి kalki 2898 AD trailer release అయిందని తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు వెంటనే ఈ కల్కి ట్రైలర్ వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన స్పందిస్తూ, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క హైప్ మాత్రం అంచెలంచెలుగా ఎదగడం మాత్రమే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీ యొక్క చరిత్రని ప్రతి ఒక్క ఇండస్ట్రీ వర్గాలకి చాటి చెప్పేలాగా ఉంది. నిజంగా నాకు ఈ కల్కి ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. బుజ్జి కార్తో ప్రభాస్ యొక్క హైప్ మాత్రం మామూలుగా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే టాలీవుడ్ రేంజ్ని హాలీవుడ్కి తీసుకువెళ్ళగలిగే సత్తా కేవలం ప్రభాస్కి మాత్రమే ఉంది అని నాకు ఈ కల్కి ట్రైలర్ చూస్తే అర్థమైపోయింది అంటూ నందమూరి బాలకృష్ణ గారు ప్రభాస్ గురించి, కల్కి ట్రైలర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట.